Bigg Boss season nine లో ఎప్పుడు ఏం జరుగుతుందనేది ఊహించడం చాలా కష్టంగా ఉంది. ఈ కిందులో భాగంగానే ప్రస్తుతం బిగ్ బాస్ హౌస్ లోకి పర్మనెంట్ కంటెస్టెంట్ గా భరణి ఎంపికైన సంగతి తెలిసిందే. అయితే శ్రీజాని ఎలిమినేషన్ చేసేసిన తర్వాత బిగ్ బాస్ ఎనిమిదవ వారానికి సంబంధించిన కెప్టెన్సీ టాస్క్ కి దారితీశాడు. అయితే ఈ కెప్టెన్సీ టాస్క్ ఎలా ఇచ్చారు అంటే హౌస్ మేట్స్ చేతుల్లోనే పెట్టారు. ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరినీ గార్డెన్ ఏరియాలో రమ్మని పిలిచారు బిగ్ బాస్. ఈ కిందులో భాగంగా ఈ వారం మీరు ఎవరిని కెప్టెన్ గా చూడాలనుకుంటున్నారో, ఎవరికి ఎంత శాతం ఓటింగ్ జరిగితే వాళ్ళే చివరిగా కెప్టెన్ అవుతారు అంటూ బిగ్ బాస్ తెలియజేశారు. ఈ కిందులో భాగంగానే ఇక హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ అందరూ కూడా డిస్కషన్ కూడా ఈ వారం కెప్టెన్ అవుతే ఎవరికి బాగుంటుంది, ఫుడ్ విషయంలో కానీ లేకపోతే మరి ఇతర విషయాల్లో కానీ అంటూ డిస్కషన్ స్టార్ట్ చేసుకున్నారు. ఈ కిందులో భాగంగానే తనూజ వెళ్ళి భరణిని, నానా నేను ఈ వారం కెప్టెన్ అవుతాను, ప్లీజ్ నాకు సపోర్ట్ చేయండి నానా అంటే దానికి భరణి బదులుగా ఏం చెప్పాడంటే, అరే తనూజ నేను నీకు విషయం చెప్తాను, నేను ఏది చెప్పినా నీ మంచికే కదా చెప్తానని నువ్వు అనుకుంటున్నావు కదా అంటే ఎస్ నానా అంటే ఈ వారం మనం దివ్యాని కెప్టెన్ చేద్దాం, ఎందుకు అంటే దివ్యాకి ఇమ్యూనిటీ అనేది చాలా అవసరం, తనకి బయట అంతగా లేదు ఓటింగ్ అనేది, సో నువ్వు కెప్టెన్గా ఉన్నా లేకపోయినా సరే నువ్వు ఖచ్చితంగా టాప్ ఫైవ్లో ఉంటావు కాబట్టి నేను ఈ వారం ప్లీజ్ దివ్య కోసం సాక్రిఫైస్ చేయమని నేనే నిన్ను అడుగుతున్నాను, తను నా కోసం గేమ్ కూడా చాలా బాగా ఆడింది కదా, మరి నువ్వేమంటావంటే తనూజ నేను ఎప్పుడూ అవుదామనుకున్నా సరే ప్రతిసారి ఏదో ఒక విధంగా అవుతుంది నాన్న అంటే నీకు ఎలాగ హౌస్లో ఉన్న కంటెస్టెంట్స్ ఎవ్వరూ కూడా సపోర్ట్ చెయ్యర్రా, ఎందుకు అంటే రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే నేను ఇబ్బంది పెట్టినప్పుడు కెప్టెన్గా అవుతే నువ్వు వాళ్ళని ఏం చేస్తావనే భయంలో నీకెవరు ఓట్ చేయరు, కాబట్టి మన ఇద్దరం దివ్యాకి సపోర్ట్ చేద్దాం, మిగిలిన వారు ఎవరికి ఎవరికి సపోర్ట్ చేసుకుంటారు అనవసరం అంటే తనూజ నువ్వు చెప్పిన పాయింట్ కూడా కరెక్టే నాన్న, నేను రేషన్ మేనేజర్గా ఉన్నప్పుడే నన్ను చంపుకు తిన్నారు, ఇంకా నన్ను కెప్టెన్ ఏం చేస్తారు, ఏది ఏమైనా సరే బిగ్ బాస్ ఎప్పుడైతే ఫిజికల్ టాస్కులు పెడతారో అప్పుడు నేను కెప్టెన్ అవుతానులే, అప్పుడు ఎవరితోనే సంబంధం ఉండదు కదా, ఓన్లీ టాస్క్ పరంగానే విన్ అవుతాం కాబట్టి సో నో ప్రాబ్లం అంటూ తనూజ ఓకే అంది. సో ఫైనల్ గా హౌస్ లో ఉన్న కంటెస్టెంట్స్ కూడా ఎక్కువ మంది దివ్యకి సపోర్ట్ చేయడంతో మొత్తానికి దివ్య ఎనిమిదో వారం కెప్టెన్ అయ్యింది. ఏది ఏమైనా సరే తనూజ వాళ్ళ నాన్న మాట కోసం ఆగిపోయి దివ్య కోసం ఓట్ చేసి మరి దివ్యని కెప్టెన్ చేశారనే చెప్పాలి. భరణి కానీ తనూజ కానీ హౌస్ లో ఉన్న హౌస్ మేట్స్ కానీ. మరిగానే భరణి గారు అన్నట్టు తనూజాకి హౌస్ లో ఉన్న కంటెస్టెంట్ సపోర్ట్ చేస్తారా? చేయరు కదా. మరి మీరేమంటారు అనేది కమెంట్ చేయండి. భరణి గారు తనూజ కోసం కెప్టెన్సీ టాస్క్ కోసం మాట్లాడిన దానిపై కూడా. మరి మరి ఫైనల్ గా దివ్య కెప్టెన్ అవ్వడంపై మీ అభిప్రాయాన్ని జర కామెంట్ రూపంలో తెలియచేయండి. మరిన్ని లేటెస్ట్ లైవ్ అప్డేట్స్ కోసం చూస్తూనే ఉండండి మన.